ఓం శ్రీ మాత్రే నమః. ఇక్కడ pathapatnam వెలిసినటువంటి శ్రీ శ్రీ నీలమణి దుర్గా ammavaru pathapatnam అయినటువంటి దేవాలయంకి ప్రతి ఒక్క భక్తులు కూడా అమ్మవారిని దర్శించుకుంటారు. అలాగే ఉదయం ఏకుజామున 5 గంటల నుండి సాయంత్రం 8 గంటల వరకు అమ్మవారిని దర్శించుకుంటారు. ఇక్కడ ఉన్న అమ్మవారిని వేరే వేరే రాష్ట్రాల నుంచి కూడా వచ్చి దర్శించుకుంటారు. మనకు ఈ అమ్మవారి ప్రత్యేకత ఏమిటి అంటే ఆంధ్ర ఒడిస్సా బోర్డర్ మధ్యలో ammavaru వెలిసి ఉన్నారు.
ఇక్కడ ఇంకో ప్రత్యేకత ఏమిటంటే సాయంత్రం వేళలో ammavaru నక్షత్ర హారతిలో కనుల విందుగా భక్తులకు దర్శనం ఇస్తూ ఉంటారు.
ఇక్కడ ప్రత్యేకత ఏమిటి అంటే వాహన పూజ చేయించుకుంటే అమ్మవారి దగ్గర శుభం కలుగుతుందని భక్తుల నమ్మకం. ammavaru ఉత్కలాంధ్ర ఆరాధ్య దైవముగా, భక్తులు కోర్కెలు తీర్చే కల్పవల్లిగా, pathapatnam అమ్మగా, ఇంటి ఇలవేల్పుగా కొలువబడుచున్నది.
మనకి ఇక్కడ సంవత్సరానికి వచ్చే దసరా నవరాత్రుల్లో ఇక్కడున్న ammavaru ఒక్కొక్క అలంకరణలో దర్శనం ఇస్తూ ఉంటారు.